వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మంత్రివర్యులు కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక క్యూ పద్ధతి పాటించి మీరందరూ కలవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు స్టేజ్ మీద జరుగుతున్న కార్యక్రమాన్ని
దయచేసి అందరూ ఒక నిమిషం ఎవరు ఎట్టుకోవద్దు.
వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడుతున్నారు. రాష్ట్ర మంత్రి గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి ఒక నిమిషం దయచేసి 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 అందరూ కూడా తర్వాత మీ అందరినీ కలవటం నేను నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీరందరూ కూడా నన్ను కష్టపడి మీరు, నేను ఆ రోజు ఒకటే చెప్పాను, మూడు నెలలు మీరు కష్టపడండి, ఐదు సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని. ఆ మాట ఆ మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను, ఎప్పటికీ కట్టుబడి ఉంటాను. అదేవిధంగా స్వామి స్వామి నువ్వు ఆగు, నువ్వు ఆపు. అలాగే ఇంకొకటి కూడా చెప్పాను మీకు, ఎవరెవరో దండలు పట్టుకుని వస్తున్నారు, మీకన్నా కష్టపడిన వాళ్ళకన్నా ముందే వైసీపీ కష్టపడిన వాళ్ళు నాకు ఆ వైసీపీ వాళ్ళు దండేసి వెళ్ళిపోతారు తప్ప ఏ పని చేయను. ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు మీ పాలన మీరే చేసుకుంటారు. ముఖ్యంగా నేను ఈరోజు గెలిచాను అంటే దానికి ప్రధాన కారణం ఎవరు? జన సైనికులు. జనసేన నిన్న చూశాను, నిన్న అందరు సైలెంట్ కూడా, నిన్న విజయోత్సవ ర్యాలీలో జన సైనికులు ఎంజాయ్ చేస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మూడు గంటల వరకు ఉన్నారు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా. ముఖ్యంగా సైలెన్సులు నిప్పి విపరీతమైన అల్లరి చేసే జన సైనికుల్లో క్రమశిక్షణ చూశాను ఈ ఎలక్షన్లో. దాని అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా తీవ్ర స్థాయిలో కష్టపడ్డారు, బీజేపీ కూడా. మీ అందరికీ కూడా పేరు పేరున నా పాదాభి నమస్కారం. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు ఉన్నారంటే కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఉన్నారంటే మీకన్నా ముందంజలో ఉంటారు, దండట్టుకుని మీకన్నా ముందే ఫ్లెక్స్ వేస్తూ ఉంటారు. అవన్నీ మీరు చూసి ఊరుకోండి తప్ప వాళ్ళు ఎవరిని కూడా దగ్గర చేరనివ్వను. నాలుగు సంవత్సరాలు ఇప్పుడు మనం మెజారిటీ ఇరవై ఏడు వేలు. ఇప్పుడు మన కార్యకర్తలను చూసుకుంటే చూసుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళు కాపాడుకునే పనిలోనే ఉంటాను నేను, అందులో సందేహం లేదు. నాలుగు సంవత్సరాల వరకు ఏ జాయినింగ్ ఉండదో తెలుగుదేశం జనసేన టీడీపీలో అది చంద్రశేఖర్ గారి సమక్షంలో చెప్తా ఉన్నాను. అలాగే జనసేన ఇన్ఛార్జ్ శేఖర్ చంద్రశేఖర్ గారు కానీ, అలాగే మన దొరబాబు గారు కానీ, సీన్ గారు కానీ, రేవసీన్ గారు కానీ, ఇలాగా అత్యంత ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి. మరి ఎవరిదన్నా పేరు మిస్ అయితే కోపాలు వస్తాయి కాబట్టి రాయపేట రాజా గారు, నా ప్రాణ స్నేహితుడు పల్లవరాజు గారు, ఇలా పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున నా నమస్కారాలు, నా ధన్యవాదాలు కూడానే. మరీ ముఖ్యంగా నియోజకవర్గాల విషయంకి వస్తే ద్రాక్షారామ గుళ్ళో అవినీతి జరిగింది. ఆ అవినీతి అవినీతికి కింగ్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు చేశారు. దానికి సహకరించిన దానికి సహకరించిన ఏ ఒక్కడు కూడా ఆ గుళ్ళో ఉండడు. అలాగే అలాగే ముఖ్యంగా ఒకటి గమనించాను, ఈ వైసీపీ పాలనలో కరోనా వచ్చినప్పుడు జనం బాధల్లో జనం ఉంటే మాస్క్ లేదని ఐదు వందల ఫైన్లు వేసేవారు ఆ చెత్త ప్రభుత్వం. ఇక్కడ నుంచి నేను పోలీస్ శాఖ వారికి ఒకటే చెప్తా ఉన్నాను, రామచంద్రపురం నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఫ్యామిలీతో వెళ్తుంటే పోలీస్ చేయి ఆపకూడదు. లేడీస్ వెళ్తున్నప్పుడు పోలీస్ చేయి అడ్డుపడకూడదు. అలాగే యువత కూడా చెప్తా మీరు ఆగండి, త్రిబుల్ రైడింగ్ త్రిబుల్ రైడింగ్ అలాగే బైక్ రేసింగ్ కూడా ఉపేక్షించను, అలాంటివి వద్దు. ప్రాణాలకు ముప్పు. మొన్నే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కుర్రోడు అతివేగంగా వెళ్ళి గుద్ది చనిపోయాడు, నేను ఇక్కడ ఉండగానే క్యాన్వాసింగ్ జరుగుతున్నప్పుడు. కాబట్టి దయచేసి యువత కూడా ఎంజాయ్ చేయడానికి కొన్ని హద్దులు ఉంటాయి. మరీ ముఖ్యంగా నాకు నూట ఇరవై పేర్లు ఈ గంజాయి అమ్ముతున్న వాళ్ళ లిస్ట్ నా దగ్గర ఉంది. నేను కరెక్ట్గా నేను అసెంబ్లీకి వెళ్తాను, వచ్చేలోగా అంటే ఈ నెలాఖరులోగా గంజాయి అమ్ముతున్న ప్రతి ఒక్కడికి ఇదే చెప్తాను, దుకాణం సర్దేయండి. సర్దకపోతే సర్దకపోతే నేను సర్దిస్తాను. అదేవిధంగా అదేవిధంగా నేను ఒకటి చెప్పాను మీ అందరికీ, వైసీపీ కార్యకర్తలకి క్రమశిక్షణ అవసరమైంది. అందులో నేను ఇచ్చిన మాటకి నిలబడే ఉంటాను. క్రమశిక్షణ కొంతమంది చాలా మంది అవసరం. మరి ముఖ్యంగా మీరందరూ గమనించవలసింది ఒకటి ఉంది. పిల్లి రాంబాబు అని ఎర్రపోతవరం చెందిన ఒక లుచ్చ పనిచేస్తూ ఒక దళిత సోదరుణ్ణి కూర్చోబెట్టి మందు ఇప్పించి దళితులను తిడుతున్నట్టు ఒక లేఖ రాసి చెప్పులు దండేసి మళ్ళీ అది టీడీపీ మీద గెంటుదామని ఆ ఊహతో ఓ ప్లాన్ చేశాడు. ఆ రోజే గ్రహించాం. గ్రహించి వాళ్ళని తీసుకెళ్లి ఇప్పుడు ఊసలు లెక్కెడతా ఉన్నాడు. అలాంటి వాళ్ళందరినీ కూడా, అలాంటి వైసీపీ నాయకులందరికీ కూడా ఒకటే చెప్తాను, ఇలాంటి కులాల మధ్య కుంపుడెడితే ఖచ్చితంగా మీరు గ్రామ బహిష్కరణకు గురవుతారు. ఆ విషయంలో మన సిఐ గారు కానీ డిఎస్పీ గారు కానీ వెను వెంటనే ఆ కేసుని ఛేదించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు. ఒకటే ప్రత్యేకంగా నేను ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఒకటే చెప్పాను నేను, ఈ సమాజ ఈ యొక్క మన సమాజం మారాలి అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు మార్పు రావాలి, ఆడవాళ్ళు చైతన్యం రావాలి, అలాగే యువతలో చైతన్యం రావాలి. కాబట్టి ముఖ్యంగా నేను యువతని, మహిళల్ని అన్ని రంగాల్లోనే ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే పెద్దలందరినీ కూడా పెద్దలందరినీ కూడా ఆగండి, ఆగండి. పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. పెద్దలందరికీ పెద్దలందరి కొనసాగిల్లోనే నడుస్తాం. అదే విధంగా ఇంకో విషయం చెప్పాలి.
ఇంకా రెండు విషయాలు చెప్పాలి, ఆగండి. ఇక్కడ ద్రాక్షారామ గుడి చాలా పుణ్యక్షేత్రం, దేశంలోనే ఓ పుణ్యక్షేత్రం. అలాంటి చోట ఆవు రవాణా అనేది జరుగుతుంది. అందులో కూడా చెప్తా ఉన్నాను, నేను ఊళ్ళోకి రావడమే నా శ్రేయభిలాషులు కొంతమంది ఉన్నారని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. దాని జోలికి వెళ్ళడం జల్లని ప్రామిస్ చేశారు అందరూ కూడా. అలాంటి విషయంలో కానీ ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదు. గోవధ అనేది చాలా దారుణమైన విషయం. దాని విషయంలో కూడా ఉక్కుపాదం మోపుతాం, అందులో సందేహం లేదు. మరి ఇంకొక విషయానికి వస్తే ఇంకొక విషయానికి వస్తే కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు గతంలో ఈ రా ఆగండి, వినవలసిన విషయం వినవలసిన విషయం ఆగండి.